అందరికీ నమస్తే, welcome to our channel. తెలంగాణలో పండుగ అంటేనే అందరికీ మురుకులు, బజ్జీలు, పూరీలు. ఇప్పుడు దసరా కాబట్టి మనం మురుకులు, పూరీలు, బజ్జీలు కంపల్సరీ. తెలంగాణ ఇండ్లలో ఏ దావత్ అయినా ఏ పండుగ అయినా మురుకులు బజ్జీలు మాత్రం కామన్. ఇప్పుడు మనం మురుకులు ఎట్లా చేసుకోవాలో చూద్దాం. ముందు స్టవ్ మీద భగవాన్ల నీళ్ళు పెట్టి అందులో 2 చెంచాల నూనె పోసుకోవాలి. ఆ నీళ్ళు మంచిగా మరగాలి. తర్వాత వేరే భగవాన్ల బియ్యం పిండి వేసుకొని అందులో కారం, పసుపు వేసుకున్నాక కొంచెం ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ. ఉప్పు వేసుకున్నాక కొంచెం ఓమా, నువ్వులు, కూడా వేసుకున్నాక మంచిగా కలుపుకోవాలి అన్నీ కలిసేటట్టు. ఇవన్నీ కలుపుకున్నాక కొంచెం అల్లం ఎల్లిగడ్డ నీళ్ళల్లో కలుపుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ని అట్లా వేసుకుంటే ఇట్లా మొత్తం ఉండల్లాగా ఉండకుండా మంచిగా కలిసిపోతుంది పిండిలా వాటర్లో కలిపేసుకుంటే. కొంచెం అల్లం ఎల్లిగడ్డ నీళ్ళలో కలిపేసుకున్నాక అదంతా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు మనం మరిగిపెట్టిన నీళ్ళు ఉంటాయి కదా, వాటిని కొన్ని కొన్ని పోసుకుంటా కలుపుకోవాలి. స్పూన్తో కలుపుకోవాలి ఫస్ట్, ఎందుకంటే నీళ్ళు వేడిగా ఉంటాయి కాబట్టి చేయగలుగుతుంది కాబట్టి స్పూన్తోనే కలుపుకోవాలి. కొంచెం కచ్చపక్క కలుపుకోవాలి ఫస్ట్ పిండిని. తర్వాత మళ్ళీ నీళ్ళు పోసుకొని మొత్తం సాఫ్ట్ అయ్యేదాకా మంచిగా కలుపుకోవాలి. మురుకుల పిండి కాబట్టి కొంచెం లూజ్గానే కలుపుకోవాలి. మొత్తం ఇగో ఇట్లా సాఫ్ట్గా అయ్యేటట్టు మొత్తం కలిపి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత కడాయిలో నూనె పోసుకోవాలి డీప్ ఫ్రైకి. డీప్ ఫ్రైకి ఆయిల్ అందులో వేసుకొని వేడయ్యేదాకా పెట్టుకోవాలి. నూనె వేడైనాక అందులో పిండి తీసుకొని ఒక 5 రౌండ్ రౌండ్ బాల్స్ లాగా వేసుకోవాలి. ఎందుకంటే మా తెలంగాణలో ఏమంటారు అంటే వీటిని పొయ్యికి దిష్టి తీసి కింద పెడతాం అన్నమాట. ముందుగాల ఒక 5 రౌండ్ లాగా ఇట్లా చిన్న బోండాలు లెక్క వేసుకొని అవి మంచిగా కాగినాక తీసి పొయ్యికి దిష్టి తీసి కింద పెడతాం అన్నమాట. పొయ్యికి దిష్టి తీసుడు అంటారు మా దాంట్లో. అట్లా తీసి పెట్టినాక తర్వాత మురుకులు వేసుకోవాలి. ఇక పిండిని ఇట్లా చేతులకి ముద్దలాగా తీసుకోవాలి. ముద్దలేక తీసుకొని అది మురుకుల పీటలో పెట్టుకోవాలి. ఇట్లా జర ఓవెల్ షేప్ చేసుకొని. పిండి అయితే సాఫ్ట్గా ఉండాలి. సాఫ్ట్గా ఉంటేనే మురుకులు మంచిగా వస్తాయి. అట్లా మురుకుల పీటలో పెట్టుకున్నాక ఇక ఆయిల్లో మురుకులు వేసుకోవాలి. ఇట్లా రౌండ్ రౌండ్గా మురుకులు వేసుకొని నూనె మంచిగా కాగితే మురుకులు కూడా ఎర్రగా మంచిగా కాలుతాయి.
మురుకులు వేసుకున్నాక అవి మంచిగా ఎర్రగా కాలినాక ఒక సైడ్ తిప్పుకోవాలి. తిప్పుకున్నాక మురుకులు మంచిగా కాలినాక తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇక ఒక డబ్బాలనన్నా ఇంట్లోనన్నా స్టోర్ చేసుకొని చాయ్లను కూరలను ఇంట్లోనన్నా తినొచ్చు ఇక. అంతే ఇక మురుకులు ఎట్లా చేసుకోవాలో చూసిర్రు కదా. వీడియో కనుక నచ్చితే like, share and subscribe to our channel. Thanks for watching.